నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
హలో అండి.
విజ్ఞాన్, సాధారణంగా bigg boss షో అనేది ఏ భాషలో రిలీజ్ అయినా అన్ని భాషల్లోనూ సూపర్ డూపర్ సక్సెస్ అయింది, రైట్? టెలికాస్ట్ అయిన అన్ని భాషల్లోనూ, ఇంకా విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడితే షో అయితే హిట్ అయింది, రైట్? అయితే ఇప్పుడు ప్రస్తుతం హిందీలో bigg boss షో నడుస్తున్న తరుణంలో వైఫ్ అండ్ హస్బెండ్స్ వెళ్తున్నారు, కపుల్స్ వెళ్తున్నారు. అయితే ఈ కపుల్స్ రొమాన్స్ ఒకటి హిందీ బిగ్ బాస్లో టెలికాస్ట్ చేశారు. సాధారణంగా అలాంటివి ఏవైనా ఉంటే ఎడిట్ చేసేస్తారు కదా, బట్ ఎడిట్ చేయకుండా అట్లా ఉన్నది ఉన్నట్లు టెలికాస్ట్ చేయడం అనేది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. ఏం జరిగింది
అసలు ఏం జరిగిందంటే, ఫస్ట్ మన తెలుగులో కూడా కపుల్స్ని ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్లో వరుణ్ సందేశ్, వితికా షేర్ వచ్చినప్పుడు కూడా సరదాగా సాగింది. ఆమెను ఎవరైనా ఏమన్నా అంటే నా పెళ్ళాన్ని తిడతామని వరుణ్ సందేశ్ వెళ్ళేవాడు, అలా బాగుంది. లాస్ట్ టైము కపుల్ ఏమో నా హస్బెండ్ నాతో సరిగా ఉండలేదని ఆ పిల్ల అలిగితే నాగార్జున దగ్గరుండి ఒక హగ్గని ఇవ్వయ్యా పాపం చూడు ఎంత ఫీల్ అవుతుందో అన్నారు. అది కూడా సరదాగా ఉంది. ఇలా అప్పటి నుంచి ఇట్లా కపుల్స్ వచ్చినప్పుడు ఒక ప్రత్యేక ఇంట్రెస్ట్ ఉండేది బేసికల్లీ. హిందీ బిగ్ బాస్లో ఈసారి అర్మాన్ మాలిక్ అని ఒక ఆయన, ఆయనకి ఇద్దరు పిల్లలు.
బయట?
ఫస్ట్ బయట 2011లో పాయల్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు కూడా ఉన్నారు. తర్వాత పాయల్ బెస్ట్ ఫ్రెండ్ కృతిక రోజు వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళేది. రోజు ఇంటికి వచ్చి వెళ్ళడం ఎందుకే, నువ్వు నాతోనే ఉండొచ్చు కదా, నా హస్బెండ్నే పెళ్లి చేసుకోవచ్చు కదా అంటే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
అవునా?
కృతికనిచ్చి దగ్గరుండి ఈమెనే పెళ్లి చేసింది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కలిసి ఉండాలన్నమాట, వాళ్ళకి అలా ఇష్టం. సో అతనికి ఇద్దరు వైఫ్స్. సో ఈ షో మొన్న రీసెంట్లీ స్టార్ట్ అయింది. అండ్ అనిల్ కపూర్ గారు హోస్ట్. వీళ్ళని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు కూడా చాలా సరదాగా ఇంట్రడ్యూస్ చేశారు. ఇద్దరు ఎప్పుడు సేమ్ టు సేమ్ డ్రెస్సులు వేసుకొని ఉండేవాళ్ళు, ఒకే మాట మీద ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళు కూడా ఏమన్నా ఒకటి రెండు అంటే వీళ్ళిద్దరు ఒకటే స్టాండ్ తీసుకునేవాళ్ళు అనమాట. సో అట్లా బాగుంది. మిగతా కంటెస్టెంట్లు కూడా బాగుంది. ఫస్ట్ 2 డేస్ నుంచే ఫైట్ స్టార్ట్ అయింది. ఒకరొకరు గొడవలు ఒకరు, కానీ ఆ పెద్ద ఆవిడ పాయలు మాత్రం అందరితో కలుపుగోలుగా ఉండి చక్కగా వంటలు గింటలు చేసి పెడుతుంది. ఈ కృతిక కూడా అందరితోనూ కొంచెం కలుపుగోలుగానే ఉంటుంది. బాగున్నారు వీళ్ళ టైపు. వీళ్ళ దగ్గరికి ఎవరైనా వస్తే కూడా వీళ్ళు ఊరుకోరు, అలా అని ఊరికే కూడా గొడవలు పెట్టుకోరు. అట్లాంటిది పగలు పగలు, ఇప్పుడు మనం చెప్పేదంతా పగలు. ఇక రాత్రి అయ్యింది. రాత్రి అయ్యేసరికి ఈయన ఇద్దరు పిల్లలకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంట్లో ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. అంటే bigg boss హౌస్లో మీరు బయట ఎలా ఉన్నారో ఇక్కడ అలాగే ఉండండి అని అనిల్ కపూర్ గారు చెప్పినందుకు, ఇదే ఇంట్లో ఉంటే మేము కలిసి పడుకోమా, రొమాన్స్ చేసుకోమా, ఇక్కడ అలాగే ఉంటాం, మేము ఎందుకు చీట్ చేస్తాం కెమెరాలన్నీ అని చెప్పేసి పడుకొని రాత్రిపూట రెండో వైఫ్ కృతిక ఉంది కదా, ఆ పిల్లతో రొమాన్స్ చేశాడు. సరే అంతవరకు బాగానే ఉంది. బయట ఉన్న వాళ్ళే ఇలా ఉంటారు. ఇప్పుడు వరుణ్ సందేశ్ వితికా షేర్ని ఒక దగ్గర పడుకోబెట్టి మన వాళ్ళు ఏం కెమెరాలు పెట్టలా. అంతెందుకు, ఒక భోజ్పూరి నటికి పెళ్లి కూడా చేశారు మన bigg boss హౌస్, పెళ్లి చేసి శోభనం చేశారు, కానీ కెమెరా పెట్టల. ఇట్లా బోల్డ్ అన్ని సందర్భాలు ఉన్నాయి మన bigg boss సీజన్స్కి. కానీ ఈసారి ఏంటంటే వాళ్ళు రొమాన్స్ నీట్గా చూపించారు, సరే బాగానే చూపించారు. ఇప్పుడు అందరూ మండిపడుతున్నారు, ఒరే మాకు తెలుసు వాళ్ళ పెళ్ళాలు మొగుడు పెళ్ళాలని, వేరే కంటెస్టెంట్ వేరే కంటెస్టెంట్ పరుపులో దూరితే నువ్వు కెమెరాలో చూపిస్తే అవన్నీ అర్థం ఉంది. హోస్ట్ అడుగుతాడు, అయ్యా మేము bigg boss తెచ్చింది ఎందుకు, మీరు ప్రేమించుకున్నారు సరే, ఇలాంటి పనులు చేయడం తప్పు కదా అన్నట్టుగా చెప్తాడు. లేకపోతే ఏదో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చుకుంటారు. నువ్వు మొగుడు పిల్లలనే తీసుకొచ్చావు, అది రికార్డ్ చేసి చూపిస్తున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి జనాలందరూ ఫైర్ అవుతుంటే, ఇప్పుడు వీకెండ్ కా వావ్ ఈరోజు మరి దాన్ని, ఇది ఓటీటీ సీజన్ 3 ఇది యాక్చువల్లీ. ఈ వీకెండ్ కా వావ్లో అనిల్ కపూర్ దీన్ని అడ్రస్ చేసి ఏం చెప్తాడు? 1 సెకండ్, మీరిద్దరు అలా పడుకోవడం తప్పు అంటాడా? అనలేరు. Why? Because నువ్వే చెప్పావు వాళ్ళకి, మీరు బయట ఎలా ఉన్నారు ఇక్కడ నాటకీయకంగా ఉండకండి అని, అంతే కదా.
అంటే నాటకీయంగా ఉండొద్దు అన్నారు కానీ కొన్ని కొన్ని ఉండాలి కదా.
నువ్వు కలిసి బెడ్ షేర్ ఇచ్చినప్పుడు హీజ్ హస్బెండ్ వైఫ్, వాళ్ళకంటూ ఏదో అనిపిస్తుంది, కౌగిలించుకోవాలనిపిస్తుంది, పెళ్ళి ఏదో చేయాలనిపిస్తుంది, చేసుకుంటారు. నువ్వు వదిలేయాలి చూసి చూడనట్టు. ఇప్పుడు అనిల్ కపూర్ ఎవరిని తిడతాడు? బిగ్ బాస్కి చెప్తాడా లేకపోతే కంటెస్టెంట్లకు చెప్తాడా? అసలు ఈ టాపిక్ ఆయన మాట్లాడతాడా?
అసలు ఎందుకు టెలికాస్ట్ చేస్తారు? ఎడిటింగ్ చేసేస్తారు కదా.
సరే ఎడిటింగ్ చేసేసారు ఇంతవరకు ఓకే, ఎపిసోడ్ వరకు ఇన్ కేస్ చేస్తే ఆ 24x7 ఒకటి ఏడ్చిందిగా, అందులో కూడా చూపొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళు కెమెరా కట్ చేసి అవతల వాళ్ళని చూపించు, లాన్లో ఎవరు ఉన్నారో చూపించు, ఎవరన్నా రాత్రిపూట వాష్రూమ్కి వెళ్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే చూపించు, వాకింగ్ చేస్తారు వాళ్ళని చూపించు, కత్తిరింపులు చేస్తారు, కూరగాయలు కట్ చేసి అవి చూపించు. ఇది ఎందుకు చూపించావు, అంత అవసరం ఏముంది అనేది నెటిజన్స్కి వచ్చిన. ఎంత ఓటీటీ అయితే మాత్రం ఇప్పుడు ఏమన్నా అంటే టెలివిజన్లో కంటెంట్ కట్ చేస్తున్నారు, సినిమాల్లో కంటెంట్ కట్ చేస్తున్నారు, ఓటీటీకి కొంచెం రిలీఫ్ ఉంది, అందుకే యథేచ్ఛగా మిర్జాపూర్లో బూతులు మాట్లాడుతున్నారు. అండ్ రానా నాయుడు లాంటి సిరీస్లు రిలీజ్ చేశారు, మొన్న సైతాన్లో చాలా ఇంకా దారుణంగా చూపించారు. ఇట్లా బోల్డ్ బోల్డ్ ఉన్నాయి. అంటే ఓటీటీకి పరిధులు లేవు అన్నారు కదా, ఎంత ఓటీటీకి పరిధులు లేకపోతే మాత్రం నీ bigg boss ఓటీటీలో టెలికాస్ట్ అయితే మాత్రం మరి ఇంత విచ్చలవిడిగా చూపించాలా అనేది జనాలకి. ఇంకెందుకు వాళ్ళ స్విమ్మింగ్ పూల్లో చేసేవన్నీ దగ్గర నుండి చిత్రీకరించి అన్నీ చూపించేసి, ఇంకా బాత్రూంలో కెమెరాలు పెట్టాల అంతే, ఇంకా మిగతావన్నీ same to same as usual. నువ్వు హస్బెండ్ వైఫ్ను పంపావు, ఇద్దరు పిల్లలతో అతను వచ్చాడు, బాగానే ఉంది. నీకు కంటెంట్ కావాలంటే వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి పెట్టు ఏదైనా. వాళ్ళు ఎట్లా బెస్ట్ ఫ్రెండ్స్, బెస్టెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, కలిసి ఉండాలనే మొగుడిని ఒక మొగుడిని ఇచ్చి చేసింది ఆవిడ, అంత బెస్ట్ ఫ్రెండ్స్. పోనీ వాళ్ళ మధ్య ఏమైనా చిచ్చు పెట్టడానికి ట్రై చేయి, నీ కంటెంట్ వస్తుంది, ఇంకేమన్నా చెయ్యి. అంతేగాని మరి అసలు ఆ రోజు ఏం లేకపోతే, ఎవడు గొడవ పడకపోతే, ఎవరు ఏ కంటెంట్ ఇవ్వకపోతే, ఎవడు టాస్క్ సరిగ్గా చేయకపోతే, ఇవాళకి టీఆర్పీ ఎలా వస్తుందా అని చెప్పేసి ఫోన్ కంటెంట్ వేస్తావా నువ్వు? చండాలం కాకపోతే చూసే వాళ్ళకి కూడా దరిద్రంగా ఉంటుంది కదా అది.
సో చూడాలి ఇప్పుడు అనిల్ గారు ఎట్లా స్పందిస్తారు, ఏం జరగబోతుంది. Thank you so much.
yeah.